Welcome back to Heart Stories. అతనికి ఇద్దరు ఎపిసోడ్ 15th. పొద్దున్నే లేచి ఏం చేయాలో ఆలోచించి ఆలస్యంగా పడుకుందేమో పొద్దున్నే జిమ్ బెల్ మోగినా లేవకపోవడంతో జై ఎత్తుకుని లేపాడు. అలా ఎత్తుకునేసరికి రెండు కాళ్ళు జై చుట్టూ వేసి రెండు చేతులు మెడ చుట్టూ వేసేసరికి, ఆ ఇడియట్, ఇంకా 5 ఇయర్స్ కిడ్ లాగే చేస్తుంది, మళ్ళీ నేను త్వరగా పెద్దయిపోతాను అని చెప్తుంది. ఇది పెద్ద అయ్యేదెప్పుడు, నాకు ఈ పంచ్లు తప్పేదెప్పుడు అంటూ ఉండగానే రాకేష్ చూసి, I think ఇవి నీకు లైఫ్ లాంగ్ తప్పవని నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది బ్రో అన్నాడు నవ్వుతూ. వామ్మో, లైఫ్ లాంగే? అంత లేదు బ్రో, ఇంకో 2 ఏళ్ళు ఎలాగో భరించి పంపించేస్తాను అన్నాడు బుడ్డిని ఎత్తుకునే. అచ్చా అవునా, నిజంగా నువ్వు బుడ్డిని నీ దగ్గర నుంచి పంపించేయాలి అనుకుంటున్నట్లయితే ఏది ఒకసారి నీ దగ్గర నుంచి దించేసి బెడ్ మీద పడుకోబెట్టు అన్నాడు రాకేష్ బ్రష్ మీద పేస్ట్ వేసుకుంటూ. జయ బుడ్డిని దించబోతుండగానే భుజం మీద వాల్చిన తల కంఫర్ట్గా లేకపోవడంతో మెల్లిగా తిప్పి మెడ వైపు తిప్పి పడుకుంది. దాంతో వెచ్చని ఊపిరి మెడకు తాకుతుంటే అస్సలు దించాలి అనిపించలేదు. ఇంకా జాగ్రత్తగా పట్టుకున్న జైని చూసి రాకేష్ నవ్వుతూ కళ్ళెగరేసి ఏం మాట్లాడకుండా బ్రష్ నోట్లో పెట్టుకుని అక్కడి నుంచి వాష్రూమ్కి వెళ్ళాడు. రాకేష్ వెళ్ళగానే జై గట్టిగా కళ్ళు మూసుకొని బుడ్డిని వదిలించుకోవడానికి మళ్ళీ బెడ్ మీద పడుకోబెట్టేసరికి బ్యాలెన్స్ తప్పి తను కూడా బుడ్డి మీద పడిపోయి చివరి క్షణంలో రెండు చేతుల మీద బరువు ఆపుకుని బ్యాలెన్స్ చేసుకున్నాడు. Thank God, నేను పడితే అయిపోయేదాన్వి అంటూ పైకి లేవబోయి హాయిగా నిద్రపోతున్న బుడ్డిని చూసి ఆగిపోయి చెంప మీద వేలితో మెల్లగా రుద్దుతూ నొప్పి పుట్టకుండా రెండు వేళ్లతో బుగ్గను పట్టుకుని ఎంత వదిలించుకుందామన్నా వదలలేకపోతున్నానంటే బుడ్డి, ఏం మాయ చేశావే రాక్షసి, నీ వల్ల ఎవ్వరికి ప్రశాంతంగా సైట్ కొట్టుకోలేకపోతున్నాను తెలుసా, నువ్వేమో ఇప్పుడు 24 గంటలు వాటేసుకుని తిరుగు, రేపు పెద్దయ్యాక నాకు హ్యాండ్ ఇచ్చి తుర్రుమంటే అప్పుడు కొత్తగా లైన్ వేసుకోవాలి నేను, సో నాకొద్దమ్మా ఈ తలనొప్పి, రేపు నీకు నాకంటే మంచివాడు వస్తాడు, నేను చెప్తున్నాను కదా, అప్పటి వరకు ఈ చైల్డ్ ఏజ్ని ఎంజాయ్ చేయి, ఈలోపు నేను ఎవరినో ఒకరిని సెట్ చేసుకుంటాను అని అన్నాడు జై. కానీ జైకి ఏం తెలుసు బుడ్డి దాని కమిట్మెంట్, తన ప్రేమ 2-3 ఏళ్లలో ముగిసేది కాదని, జీవితాంతం ఇంతకంటే ఎక్కువ తనని ఎవ్వరూ ప్రేమించలేరు అనేంతగా ప్రేమిస్తుందని అస్సలు తెలుసుకోలేకపోయాడు. బుడ్డి బుడ్డి అని కదిపి లేవవే లేట్ అయిపోయిందని బలవంతంగా లేపి కూర్చోబెడితే జై మీద వాలి నిద్రపోవడం మొదలుపెట్టింది. అప్పటికే జాస్మిన్ వాళ్ళ బ్రష్ అయిపోయింది. బుడ్డి రాకపోయేసరికి తనే అక్కడికి వచ్చి జైకి బ్రష్ ఇచ్చింది. తన బ్రష్ అయిపోయి లోపలికి వచ్చిన జతిన్ బుడ్డి ఇంకా లేకపోవడం చూసి తడిగా ఉన్న తన చేతుల్ని కళ్ళ మీద పెట్టేసరికి చలికి ఉలిక్కిపడి లేచి జై భుజం గిచ్చేసింది. అబ్బా, రాత్రి పంచింగ్లు అయిపోయాయి, ఇప్పుడు గిచ్చడాలు, చంపేయవే నన్ను అన్నాడు జై. బుడ్డీలే, టైం అయింది అన్నాడు జతిన్. అలాగే ఊగుతూ లేచేసరికి జై నోట్లో బ్రష్ పెట్టాడు. ఆ రోజు లైవ్ ప్రోగ్రాం ఉండటంతో అందరూ రెడీ అయ్యి హాల్లోకి వెళ్లారు. మళ్ళీ బుడ్డి ప్లేస్ జతిన్ పక్కనే ఇవ్వడంతో అసలుకే తిక్క మీద ఉన్న బుడ్డీకి ఇంకా ఇరిటేషన్ వచ్చేసి లైవ్ స్టార్ట్ అయిన 1 మినిట్కి లేచి వెళ్ళి జై వెనుక నిలబడింది. వచ్చి కూర్చోమని వాళ్ళు సైగ చేసినా అస్సలు పట్టించుకోలేదు. లైవ్ కంటిన్యూ అవ్వడంతో స్టాఫ్ కూడా ఏం చేయలేకపోయారు. వెనుక నిలబడింది నిలబడకుండా జై మెడ చుట్టూ చేతులు వేసింది. ఫ్యాన్స్ అందరూ షాక్గా చూస్తున్నారు. వాళ్ళకి షాక్ లాగా ఉంది కానీ జైకి మిగిలిన వాళ్ళకి మామూలుగానే ఉంది. ఎందుకంటే బుడ్డి డే అంతా జైతోనే ఉంటుంది కాబట్టి వాళ్ళకి తేడా ఏం కనిపించలేదు. ఈరోజు మనం పక్కా చచ్చామన్నారు స్టాఫ్. ఈ బుడ్డి మనల్ని చంపేయడానికి గట్టి ప్లానే వేసింది అనుకున్నారు. కెమెరాల యాంగిల్స్ మార్చి బుడ్డిని కూర్చోబెట్టాలని చూసినా వాళ్ళ ప్రయత్నం ఫలించలేదు. మీరు వస్తే నేను జై వల్లో కూర్చుంటానన్నట్లుగా సైగ చేయడంతో అంత సాహసం చేయలేకపోయారు. బుడ్డి చేస్తున్న దాన్ని కవర్ చేయడానికి వాళ్ళు జైని గ్రూప్లో అందరికీ బిగ్ బ్రదర్ లాంటి వాడన్నట్లుగా క్రియేట్ చేశారు. దానితో నెక్స్ట్ లైవ్ సెషన్స్లో జాస్మిన్, తన్మయ్ అంత హ్యాండ్సమ్ని బ్రదర్ అనుకునేంత పెద్ద మనసు వాళ్ళకి లేదని నవ్వుతూ స్టాఫ్కి చురకలు అంటించారు. జనని లైవ్లోకి రాకపోవడంతో తను జైని బ్రదర్ అనుకుంటుందనే రాంగ్ మెసేజ్ వెళ్ళడం మొదలైంది. దానితో తిక్క లేచి తెల్లారే వరకు ఆగలేక అర్ధరాత్రి లైవ్ స్టార్ట్ చేసింది. చిన్న ఏజ్ కావడంతో ఫ్యాన్స్ని ఎలా హ్యాండిల్ చేయాలో తెలియక ఫ్యాన్స్తో రూడ్గా మాట్లాడడం మొదలుపెట్టింది. ఇంకోసారి జైని నాకు అన్నయ్య అన్నారంటే నేనేం చేస్తానో నాకే తెలియదు. చెప్పానా జై నాకు అన్నయ్య లాంటి వాడని? అలా ఎలా మీ ఇష్టం వచ్చినట్లు ఇమాజిన్ చేసుకుంటారు? He is not my brother, he is my everything. అయినా మా పర్సనల్ లైఫ్లో రిలేషన్స్తో మీకు పనేంటి అని అంటూ ఉండగా బుడ్డి లైవ్లో ఉందన్న ఇన్ఫర్మేషన్ వచ్చి అందరూ లైవ్ రూమ్కి పరిగెత్తుకుంటూ వచ్చారు. జై వెంటనే బుడ్డి నోరు మూసి పక్కకు లాక్కెళ్ళగానే వెంటనే ఆ సీట్లో రాకేష్ కూర్చుని, సారీ సారీ ఫ్రెండ్స్, బుడ్డి మాటలు పట్టించుకోకండి, తను ఇంకా బేబీనే, ప్లీజ్ తనని మిస్అండర్స్టాండ్ చేసుకోకండి అని ఫ్యాన్స్ని రిక్వెస్ట్ చేశాడు. పక్కనే ఉన్న జతిన్ కూడా బుడ్డి గురించి తప్పుగా అనుకోవద్దని క్యూట్గా రిక్వెస్ట్ చేసేసరికి ఫ్యాన్స్ కొంచెం శాంతించి, it's okay బుడ్డి, ఇంకా క్యూట్ బేబీనే, మేమేం తనని మిస్అండర్స్టాండ్ చేసుకోలేదని రిప్లైలు రావడంతో అందరూ కాస్త తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నారు. బుడ్డి గురించి జతిన్ అంతగా రిక్వెస్ట్ చేసేసరికి ఫ్యాన్స్లో జతిన్కి బుడ్డి అంటే ఎంత ప్రేమో అన్నట్లుగా మళ్ళీ రాంగ్ ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయింది. వాళ్ళకేం తెలుసు కెమెరా ముందు జతిన్ ఉన్నాడు కానీ కెమెరా వెనుక బుడ్డి ఇప్పుడు కూడా జై చేతుల్లో ఉందని. లైవ్ని టర్న్ ఆఫ్ చేయగానే అప్పటి వరకు బుడ్డి నోరు మూసి గట్టిగా పట్టుకున్న వాడల్లా ఒక్కసారిగా వదిలిపెట్టి, నీకు అసలు బుద్ధుందా? ఈ టైంలో ఎవరైనా లైవ్ చేస్తారా? అది ఫ్యాన్స్తో ఇలా రూడ్గా మాట్లాడతారా అని గట్టిగా అరిచాడు జై. వాళ్ళు నిన్ను అన్నయ్య అనొచ్చా అని అంది బుడ్డి కూడా చాలా కోపంగా. అంటే ఇలా అరుస్తావా? ఇలా అయితే ఎంత నెగిటివ్గా అవుతావో తెలుసా అని అన్నాడు జై కళ్ళతోనే కొట్టేలా చూస్తూ. మొట్టమొదటిసారి జై తనతో అంత కోపంగా మాట్లాడడం చూసి బుడ్డికి ఏడుపు వచ్చేసింది. అది చూడగానే పక్కనే ఉన్న సుభాష్ కల్పించుకొని, వదిలే బ్రో, చిన్నపిల్ల, రెండేళ్ళు పోతే తనే తెలుసుకుంటుంది అన్నాడు. చిన్నపిల్ల చిన్నపిల్ల అని మనం నెత్తినెక్కించుకోవడం వల్లే ఇది ఇలా మొండిగా తయారవుతుంది. ఒకసారి చెంప పగలగొడితే చక్కగా అవుతుంది అన్నాడు కోపంగా. ఊరుకో బ్రో, చాలా లేట్ అయింది, ఏదైనా రేపు చూసుకుందాం, పదండి వెళ్ళి పడుకుందాం, రేపు షూట్ ఉంది, నిద్ర లేకపోతే ఫేస్ డల్గా ఉంటుంది అన్నాడు రాకేష్. జయ కోపంతో బుడ్డిని అక్కడే వదిలేసి వెళ్ళాడు. జతిన్ మాత్రం బుడ్డి చేయి పట్టుకుని వెళ్దాం పదా అన్నాడు. నేను రాను, నువ్వు వెళ్ళు జతిన్ అంటూ అక్కడే ఏడుస్తూ కూర్చుంది బుడ్డి. బుడ్డిని ఓదారుస్తూ అక్కడే ఉన్నాడు జతిన్. ఈ లైవ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి సాయి కుమార్ చూస్తూనే ఉన్నాడు కానీ ఆపడానికి ఒక్క ప్రయత్నం చేయలేదు. 2 రోజులుగా బుడ్డి చేస్తున్న రచ్చ అంతా ఆయన చెవిని పడుతూనే ఉంది. అప్పుడు కూడా ఆయన ఒక్క మాట కూడా మాట్లాడలేదు. లైవ్ క్లోజ్ అయిన తర్వాత ఆయన మొహంలో చిరునవ్వు తాండవం చేసింది. వెనక్కు వాలి పడుకుని ఇప్పుడే ఏమైందని, అసలు ఆట మొదలైంది ఇప్పుడే కదా అనుకున్నాడు కళ్ళు మూసుకుంటూ. మరుసటి రోజు లైవ్ చేసినందుకు బుడ్డికి అందరితో బాగా క్లాస్ అయ్యింది, ఒక్క సాయి కుమార్తో తప్ప. 2 నెలలు తను ఎలాంటి లైవ్లు చేయకుండా బ్యాన్ చేశారు. 2 రోజులైనా జై తనతో మాట్లాడకపోవడంతో బుడ్డి కన్నీళ్ళకి ఆనకట్ట లేకుండా పోయింది. పలకడమైతే పలకడం లేదు కానీ బుడ్డిని ఒక కంట కనిపెడుతూనే ఉన్నాడు. ప్రాక్టీస్లో పడబోతున్న బుడ్డిని చేయి పట్టుకుని గట్టిగా లాగేసరికి వచ్చి మీద పడింది. వెంటనే వదిలేయబోతున్న జైని పట్టుకుని, ప్లీజ్ నాతో మాట్లాడవా? నువ్వు మాట్లాడకపోతే నాకు పిచ్చి పట్టేలా ఉంది జై అని ఏడ్చింది బుడ్డి. అయినా ఏం మాట్లాడకుండా తన్నుతో మాట్లాడుతూ టాపిక్ చేంజ్ చేశాడు జై. జై తనతో మాట్లాడకపోవడమే బాధగా ఉంటే తన్నుతో క్లోజ్గా ఉండటం బుడ్డికి చెప్పుకోలేనంత బాధగా ఉంది. ఇంతలో కాన్సర్ట్ ఉండటంతో అందరూ స్టేజ్ మీదకు వెళ్ళడానికి రెడీ అయ్యారు. సాంగ్ స్టార్ట్ అయ్యింది. ఎప్పటిలాగే సాంగ్ స్టార్ట్ చేసింది జనని. పర్ఫామ్ చేస్తున్నప్పుడు కూడా తన చూపులు జై మీదే ఉన్నాయి. జై కూడా మధ్య మధ్యలో చూస్తూనే ఉన్నాడు. ఇంతలో బుడ్డి పాటని మొత్తం చేంజ్ చేసేసింది. లిరిక్స్ అన్నీ మార్చేసరికి అందరూ కన్ఫ్యూజ్ అయిపోయారు. స్టేజ్ మీద వేల మంది ఫ్యాన్స్ చూస్తూ ఉండగా జై ముందు మోకాళ్ళ మీద కూర్చుని రోజ్ ఫ్లవర్ తీసి లిరిక్స్తోనే ప్రపోజ్ చేసేసరికి జై కూడా ఒక్కసారిగా షాక్ అయ్యాడు. క్యూట్గా రోజు పట్టుకొని కూర్చున్న బుడ్డిని చూడగానే అప్పటి వరకున్న కోపమంతా ఒక్కసారిగా ఎగిరిపోయింది. సూపర్ లవ్లీ స్మైల్ ఇస్తూ బుడ్డి దగ్గర నుంచి రోజ్ తీసుకొని రెండు భుజాలు పట్టుకొని పైకి లేపి నవ్వుతూ వేరే వైపు తిరిగేసరికి జై కోపం పోయిందని అర్థమై సూపర్ జోష్గా నెక్స్ట్ పార్ట్ని కంటిన్యూ చేసింది. గ్రూప్ అయితే ఆ షాక్ నుంచి ఇంకా తేరుకోలేదు. ఫ్యాన్స్కి అయితే అసలు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఇన్స్టాలో, ట్విట్టర్లో ట్రోలింగ్ మొదలైంది. జైని చీటర్ అని, ఫ్రెండ్ లవర్ని తన లవర్ని చీట్ చేశాడని తిట్టపోయడం మొదలుపెట్టారు. జై ఫ్యాన్స్కి అయితే ఈ నెగటివ్ ట్రోలింగ్కి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. బుడ్డి ఫ్యాన్స్ కూడా స్టిల్ కన్ఫ్యూజ్లోనే ఉన్నారు. జతిన్ ఫ్యాన్స్ కూడా బుడ్డిని చీటర్ అని ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. ఇదంతా చూస్తున్న ఒకతనికి మాత్రం నవ్వు ఆగక క్లాప్స్ కొడుతూనే ఉన్నాడు. "Oh God, daring baby, carry on" అని అన్నాడు సాయి కుమార్ నవ్వుతూ. Thanks for watching.